హాయ్, నమస్తే, Aruna sri vlogs. ఇవాళ తోటకూర వండి చూపిస్తాను వీడియో. తోటకూర మా గార్డెన్ వెళ్ళింది, కడిగేసి చిన్నగా ఫ్రెష్గా కడిగి చిన్న చిన్న ముక్కలు కడిగేసిన. వీటికి కావాల్సిన పదార్థాలు: పచ్చిమిర్చి గ్రైండ్ చేసిన పచ్చిమిర్చి, వెల్లుల్లి వేసి ఇట్లా అక్క ముక్క వేసుకోవాలి. ఉల్లిగడ్డ ఒక సైజు పెద్దది, పోపులకి పచ్చిమిర్చి, ఎండమిర్చి, వెల్లుల్లి మళ్ళీ పోపులకి, కొత్తిమీర, టమాటా ఒక రెండు చిన్న చిన్న కడిగేసుకోవాలి. తగినంత సాల్టు, నానబెట్టిన శనగపప్పు పోపులకి, జీలకర్ర, ఆవాలు, పసుపు, మెంతులు, పల్లీలు. పల్లీలు వేసుకుంటే బాగుంటుంది, మెంతులు పల్లీలు పోపులకి. ఆయిల్ స్టవ్ వెలిగించిన, బ్యాండిల్ పెట్టి ఆయిల్ పోసిన, కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది చూడండి. ఆయిల్ వేసిన, హీట్ అయినాక పోపు వేసుకో. ఆ మెంతులను పల్లీలు వేసిన చూడండి వేగినాయి. శనగపప్పు వేసుకోవాలి. మంచిగా అవన్నీ వేసిన కళ్యామాకు వేస్తున్నా. ఉల్లిగడ్డ ముక్కలు, ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, శనగపప్పు అన్నీ వేసిన. ఇవి గోలినాక మనం మిక్సీ పట్టుకున్న మిర్చి వేయాలి. అక్క ముక్క పట్టుకున్న మిర్చి ఉంటాయి కదా, అవి వేయాలి గోలినాక. ఉల్లిగడ్డ ముక్కలు వేగిపోయినాయి కదా, ఇప్పుడు మిక్సీ పట్టుకున్న మిర్చి ఇట్లా మంచి స్మెల్ వస్తుంది. వెల్లుల్లి వేసి మిక్సీ పట్టినాం కదా, వెల్లుల్లి, పచ్చిమిర్చి, పసుపు. మంచిగా గోలాల పచ్చివాసన పోయేదాకా. మన కర్రీ పాయింట్లో ఉన్నట్టుంటే టేస్ట్ కర్రీ ఇది తోటకూర. చూడండి ఇట్లా గోలాల, మంచిగా గోలినాక ఇప్పుడు తోటకూర వేసుకోవాలి ఇందులో. ఇది గోలిపోయింది కదా, గోలినాక ఇప్పుడు తోటకూర వేసుకోవాలి ఇందులో. చాలా టేస్ట్ ఉంటుంది తోటకూర, చిన్నపిల్లలకి ఇష్టం. పల్లీలు శనగపప్పు వేసినాం అనుకో, పిల్లలు చిన్నపిల్లలు తోటకూర ఆకుకూరలు తినరు. ఇట్లా పల్లీలు శనగపప్పు వేసిన పెడతాం అనుకో, పిల్లలకి ఇష్టంగా తింటారు తోటకూర. ఇట్లా ఆరోగ్యానికి కూడా చాలా మంచిది తోటకూర. వారానికి ఒక 4-5 సార్లు వండుకోవాలి అసలు తోటకూర, పాలకూర, చుక్కకూర అని వారానికి ఇట్లా ఏదో ఒక కూర అయితే అదో రోజు అదో రోజు వండుకోవాలి తోటకూరలు. తోటకూర, పాలకూర, చిక్కకూర, గంగవాయిల కూర, ఆకుకూరలు చాలా మంచిది ఆరోగ్యానికి. పిల్లలు తినరు ఆకుకూరలు. ఇట్లా వేసి మన పల్లీలు, మినపప్పు, శనగపప్పు అన్నీ వేసి పెట్టినాం అనుకో, పిల్లలు బొబ్బలు బొబ్బలు అనుకుంటే తింటారు పిల్లలు. మా మనవలు మనవరాళ్ళు అయితే చాలా ఇష్టంగా తింటారు తోటకూర. మా పెద్ద మనవరాలకి అయితే బాగా ఇష్టం తోటకూర అంటే. తోటకూర ఇలా ఫ్రై అయింది చూడండి. ఇప్పుడు ఇందులో టమాటా ముక్కలు వేసుకోవాలి. టమాటా ముక్కలు వేసి సాల్ట్ వేసి టమాటా ముక్కలు వేస్తున్నా.
ఇంకా తగినంత సాల్ట్. ఆకుకూరలలో సాల్ట్ కొంచెం తక్కువ పడుతుంది. మనం మిగతా కూరగాయలు అంత వేసినంత ఇందులో వేయకూడదు. ఆకుకూరలలో సాల్ట్ ఎక్కువ ఉంటుంది కూరలలో కొంచెం అవి, అందుకే మనం తక్కువ వేసుకోవాలి. ఇప్పుడు వేసి మూత పెట్టినాం అనుకో, ఇలా వాటర్ అవసరం లేదు, వాటర్ వేయకుండా ఉడుకుతుంది ఇందులో. చూడండి, దించే ముందు కొత్తిమీర వేసుకోవాలి. తోటకూర ఉడికిందో చూద్దాం. ఇట్లా ఫ్రై అయిపోయింది చూడండి. ఇలా వాటర్ అయితే పోయలేదు. కొంచెం లూజ్ లూజ్గా కావాలనుకుంటే వాటర్ పోసుకోవచ్చు. ఇప్పుడు కొత్తిమీర వేస్తున్నా ఇక దించే ముందు. ఇట్లా పల్లీలు శనగపప్పు ఇట్లా వేసి వండుకున్నాం అనుకో, పిల్లలు చాలా చాలా ఇష్టంగా తింటారు తోటకూర. చూడండి, తోటకూర రెడీ. చూడండి తోటకూర ఎలా ఉడికిందో.